చేసుకుంటూ ఎగతాళి చేసుకుంటూ ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, ఎవరిని దూషించకుడి, ఎగతాళి చేయకుడి, ఎంకిరింపకుడి. ఎందుకంటే మీరు ఏం విత్తుతారో దాన్నే కోస్తారు. మనం ఏదైతే విత్తుతామో దాన్నే కోస్తాం. మనం మంచిని విత్తిన ఎడల మంచిని కోస్తాము, చెడుని విత్తిన ఎడల చెడును కోస్తాం, సమాధానాన్ని విత్తితే సమాధానాన్ని కోస్తాం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఎదుటి వారిని మనం ఎగతాళి చేసినప్పుడు మనల్ని ఇంకొకరు ఎగతాళి చేస్తూ ఉంటారు. వారిని ఎగతాళి చేయొద్దు. వారిలో ఏదైనా లోపం కలిగినప్పుడు కావచ్చు, వారిలో ఏదైనా తెలియని తత్వం ఏదైనా ఉంటే వారిని ఎగతాళి చేయడం కాదు, కానీ వారికి తెలిసేటట్లుగా, అయ్యా ఇది కాదు నాన్న, ఇట్లా చేయాలని చెప్పాలి. కానీ వారిని హేళన చేయడం కానీ అపహాస్యం చేయడం కానీ అది మన పని కాదు. అది ఎవరి పని అంటే దుష్టుడు. అపహాస్యం చేసేది ఎవరంటే దుష్టుడే. అందుకనే దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం కూర్చుండక, అపహాసకులు ఉండు స్థలములో.